నేను డాక్టర్ sridhar, 9295909819. ఇప్పుడు మనము శని వక్రగతి గురించి మనం సశాస్త్రీయమైనటువంటి విధానంలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. శని కుంభరాశి నుండి మకర రాశికి, అంటే వెనక రాశిలోనికి ద్వారా వ్యవహారం నడిపిస్తున్నారు. కానీ మీకు దాని గురించి మళ్ళీ వెనక మకర రాశిలోకి వచ్చారని మీరు భ్రమపడాల్సిన పని లేదండి. ఆయన కుంభంలోనే ఉంటారు. అంటే వ్యవహార దృష్టి మాత్రం వెనకాల ఉన్నటువంటి మకర రాశిలోనికి వస్తుంది. అక్కడి నుంచి ఆయన వ్యవహారాలన్నీ నడిపిస్తూ ఉన్నారు. ఇప్పుడు మనకి ఇది అయిపోయినటువంటి, నిజానికి జూన్ 30వ తారీఖున ఆయన ప్రవేశం జరిగింది. అప్పుడే 3-4 రోజులు గడిచిపోయింది. కానీ నేను నిజానికి ఇది ఈ వీడియో చేయాలనుకోలేదు. కానీ చాలామంది ఈ మా అనుయాయులు ఉంటారు కదా, చాలామంది యూట్యూబ్లో చూశామండి, ఇది చూశాము, వారు ఒక రకంగా చెప్పారు, వీరు ఒక రకంగా చెప్పారు, ఇదంతా చాలా కన్ఫ్యూజ్గా ఉందండి. అది కాదు, మాకు మీ మీద నమ్మకం కాబట్టి మీరు చెప్పినట్టయితే మాకు నమ్మకం కాబట్టి మీరు చెప్తే బాగుంటుంది అని చెప్పేసి వందల సంఖ్యలో పైనే వచ్చినాయి నాకు ఫోన్లు. అందుచేత నా స్టైల్లో నా పరిజ్ఞానం సహకరించిన మేరకు చెప్పడం కోసం వీడియో చేస్తున్నాను. అయితే ఇక్కడ 30వ తారీఖున జూన్ 30 నుండి ప్రారంభం చేశారు వక్రంలోకి, అంటే మకరంలో నుంచి చేయడం ప్రారంభం చేశారు ఆయన. June, July, August, September, October, November నెలలో 15వ తారీఖు వరకు మకరం నుండే, అంటే వక్రగతిలో నుండి ఆయన వ్యవహారం అంతా నడిపిస్తూ ఉంటారు. తద్వారా అసలు ఈ వక్రం అంటే ఏమిటి అనేటువంటి మనం తీసుకున్నట్టయితే, ఏ గ్రహము కూడా వక్రంగా నడవదండి, అన్ని సక్రంగానే నడుస్తాయి. అంటే వాటి వాటికి ఉన్నటువంటి పరిధి, కక్ష్య ఏదైతే ఉందో ఆ కక్ష్యలో అన్ని 5 గ్రహాలకు మాత్రమే వక్రగతి ఉంటుంది. అవి ఈ కుజ, బుధ, గురు, శుక్ర, శని 5 గ్రహాలకే. రాహుకేతువులు ఛాయాగ్రహాలు. ఇక సూర్యచంద్రులైనట్టయితే అవి మండల గ్రహాలు అంటారు. అందుచేత సూర్యుడికి చంద్రుడికి వక్రగతి ఉండదు. రాహుకేతులు ఛాయాగ్రహాలు కాబట్టి వాటికి వక్రగతి ఉండదు. ఉన్నటువంటివన్నీ కూడా ఈ తారాగ్రహాలకు మాత్రమే, అంటే తారాగ్రహాలు చెప్పుకున్నాం కదండి ఇప్పుడు, కుజ, బుధ, గురు, శుక్ర, శని ఈ 5 గ్రహాలకు మాత్రమే వక్రగతి ఉంటూ ఉంటుంది. అయితే వీటి యొక్క కక్ష్య అంటే ఓర్బిట్, మనం ఇంగ్లీష్లో చెప్పుకోవాలంటే ఓర్బిట్ అంటాము. దీన్ని కక్షలో పరిభ్రమించేటప్పుడు అది ఏమవుతుందంటే ఈ వేరు వేరు సైజుల్లో ఉంటాయి అవి. అంచేత ఈ చిన్న ఓర్బిట్లో, అదే చిన్న కక్షలో తిరిగేటటువంటి చాలా స్పీడ్గా తిరుగుతూ ఉంటుంది. పెద్దది ఒక చాలా ఎక్కువ కక్షలో ఉన్న తిరిగేటటువంటిది, ఇది చిన్నది కాబట్టి ఇక్కడికి వెళ్ళిపోయింది, ఇది మెల్లిగా ఇక్కడికి వచ్చినప్పుడు ఇది వెనకబడినట్టు ఉంటుంది. ఆ విధంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. మీకు ఇంకా ఉదాహరణకు చెప్పాలి అంటే మనం చిన్నప్పుడు ట్రైనో బస్సో ఎక్కడ ఎక్కి ఏదో ఊరు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంటాము. ఆ సందర్భంలో మనం కిటికీ పక్కన కూర్చునేవాళ్ళం. కిటికీ పక్కన కూర్చుని కిటికీలోంచి బయటికి చూసేవాళ్ళం. ఆ బయటికి చూసినప్పుడు మనకి చిన్నపిల్లలం కదా, మనకి అంత దృష్టి ఉండదు. వాటిని అలా చూస్తూ ఉంటే ఆ పొలాలు, ఆ చెట్లు, ఆ టెలిఫోన్ తీగలు, ఆ కరెంటు స్తంభాలు, ఆ కొండలు, గుట్టలు ఇవన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోతున్నట్టుగా మనకి గోచరిస్తుందే కానీ అవి ఎక్కడికి కదలవు, అక్కడే ఉంటాయి. మనం జరిగేది ఏంటంటే మనం ముందుకు జరుగుతున్నాం, ట్రైన్లోనో బస్సులోనో, అవి వెనక్కి వెళ్ళినట్టుగా మనకి భ్రమ, భ్రాంతి అంతే. ఇది కూడా ఈ వక్రగతి అనేది కూడా అంతే. ఏ గ్రహమో వెనక్కి తిరగటం ముందుకు తిరగటం అని ఉండదు. ఇకపోతే కొన్ని గ్రహాలకి అతిచారం అని, కుజుడు లాంటి కుజ గ్రహానికి సంబంధించి కొన్ని సందర్భాల్లో స్తంభన అని ఉంటూ ఉంటాయి. దాని గురించి ఇప్పుడు అక్కర్లేదు. మనం వక్రగతి గురించి చెప్పుకుంటున్నాము కాబట్టి ఇప్పుడు శనీశ్వరుని యొక్క వక్రగతి గురించి మనం చెప్పుకుంటున్నాం. ఆయన కుంభం నుంచి మకరంలోనికి వక్రగతి ద్వారా ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి సుమారుగా 140 రోజులు జరుగుతోంది. ఈ 40 రోజులు, ఈ 140 రోజుల్లో ఏ ఏ రాసుల వాళ్ళకి ఏ ఏ ఫలితాలు ఇస్తాడు అనేటటువంటిది మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు నిజానికి మొన్నటి వరకు జన్మంలో అంటే కుంభరాశిలో జన్మంగా ఉండేది, అక్కడ శుభ ఫలితాలను ఇవ్వజాలడు ఆయనకి. ఇప్పుడు మకరంలోకి వచ్చాక ఏమైంది అంటే ఆయనకి 12వ స్థానంలో కుజుడు ఉన్నట్టుగా లెక్క. కుంభానికి మకరము 12వ స్థానం అవుతోంది కాబట్టి 12వ స్థానంలో మనకి శుభ ఫలితాలు ఇవ్వజాలడు. మొన్నటి వరకు ఆయనకి జన్మంలో ఉన్నాడు, అప్పుడు ఇవ్వలేదు, ఇప్పుడు ఇవ్వలేదు. ఇక సింహరాశి వారికి కనుక మనం తీసుకున్నట్టయితే సింహరాశి వారికి 6వ స్థానంలో, షష్టమ స్థానంలో శని యొక్క సంచారం జరుగుతోంది. వక్ర స్థితిలో ఉండి వారికి ఇప్పుడు మంచి సుఫలితాలు జరిగేటువంటి అవకాశం ఉన్నది. అది శాస్త్రకారుడు ఇందాక కూడా మనం చెప్పుకోవడం జరిగింది. ఆయన 3, 6, 11 స్థానాల్లో మాత్రం సంచారం చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనకి ఇక్కడ సింహరాశి వారికి మనం తీసుకున్నట్టయితే 6వ స్థానం సంచారం కాబట్టి శాస్త్రం ఏం చెప్తోందంటే ధనధాన్యాభివృద్ధించ బంధు సంతోషవర్ధనం శ్రీ సౌఖ్యం గృహ నిర్మాణం షష్ఠస్థానగతి శని.
షష్ఠస్థానగతి శని అంటే ఆరవ స్థానంలో శని సంచారం జరిగేటప్పుడు ఏ విధంగా ఉంటుంది అంటే ధనధాన్యం వృద్ధి చెందుతూ ఉంటాయి. ధనము ధాన్యం కూడా మనకి లోటు లేకుండా ఇస్తూ ఉంటాడు. బంధుమిత్రుల సమాగమం, మన చుట్టాలు మిత్రులు, చిన్నప్పుడు బాల్య మిత్రులు కావచ్చు, బాగా దగ్గర చుట్టాలు, మన మీద ప్రేమ ఉండేటటువంటి వాళ్ళు, వాళ్ళ మీద మనకు ప్రేమ ఉన్న అటువంటి వాళ్ళని కలుసుకోవడం జరుగుతూ ఉంటుంది. నూతన గృహం ఏదైనా నిర్మించడానికి కూడా మీకు ఆ ప్రయత్నంలో ఉన్నట్టయితే నూతన గృహాన్ని కూడా నిర్మించుకునే అవకాశం కల్పిస్తాడు. అలాగే స్త్రీ సౌఖ్యం కూడా ఉంటుంది, సంతోషంగా ఉంటారు. ఈ విధమైనటువంటి సుఫలితాలు అన్నీ కూడా మనకి ఈ సింహరాశి వారికి ఆరవ స్థానంలో సంచారం చేస్తున్నటువంటి శని యొక్క ఫలితాలు ఈ విధంగా ఉంటాయి. అయితే శుభాలు జరిగినా అశుభాలు జరిగినా కూడా ఆ నవగ్రహ మంత్రాలను మాత్రం వదిలిపెట్టవద్దు. ఇది నా సూచన. ఇది మీకు ఎవరన్నా చెప్పారా లేదా అనేది పక్కన పెట్టండి. ప్రతిరోజు మనం ఎలా అయితే ఏదో ఒక దేవుణ్ణి మనకు మీ ఇష్టమై ఏదో ఒక దేవుణ్ణి మీరు ప్రార్థించుకుంటూనే ఉంటారు కదా, అదేవిధంగా ఈ నవగ్రహాలు, ఎందుకంటే మనకు రాసేటటువంటి మనకి తల మీద బ్రహ్మది ఏదైతే రాశాడో అవన్నీ అమలు చేసేటటువంటి వారు ఈ నవగ్రహాలే. కాబట్టి ఈ నవగ్రహ మంత్రాలు రోజు చదువుకోవడం అత్యవసరము, అత్యవసరము. నవగ్రహాలు శాంతింపజేయడానికి చాలా మార్గాలు ఉండవచ్చు కాక, కానీ ఇది డైరెక్ట్. వాటిని అమలు చేసేవాళ్ళు వీళ్ళే కాబట్టి వీళ్ళని పట్టుకుంటే ఇంకొంచెం శీఘ్రంగా మన ఫలితాలు, మన ప్రయత్నం ఫలించే అవకాశం ఉంటుంది. శుభం భూయాత్.